CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగర ప్రజలు, నగరపాలక సిబ్బంది సమిష్టి బాధ్యతతోనే మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ సాధ్యమవుతుందని మేయర్ ఎస్ అముద చెప్పారు. ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రీన్ ఏపీ కార్యక్రమాన్ని నగరపాలక పరిధిలోని వన్నియర్ బ్లాక్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా mayor S Amuda, commissioner P Narasimhaprasad, deputy mayor Rajesh Kumar Reddy, M H O doctor P Lokesh, స్థానిక కార్పొరేటర్ శశి పాఠశాలలో మొక్కలు నాటి నీరు పోశారు. స్థానిక మహిళలు, విద్యార్థుల చేత మొక్కలు నాటించారు. ఈ సందర్భంగా తడి, పొడి చెత్తను వేరు చేయడం వల్ల కలిగే లాభాలను వివరిస్తూ అవగాహన కల్పించారు.
మీదే బాధ్యత. ఆ చెత్త ప్రాసెస్ అయ్యేంత వరకు మనకే బాధ్యత అనేది. ప్లాస్టిక్ బకెట్ ఏదైనా కావచ్చు తీసుకోవచ్చు అన్నమాట. దీనికి వచ్చి కూడా ట్యాప్ ఉంది. ఈ ట్యాప్ లో మనకి ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉంటే వస్తుంది. అదే మీరు ఇంట్లో ఉన్న బకెట్ తీసుకున్నారంటే దానికి చిన్న చిన్న రంధ్రాలు పెట్టేస్తారు.
நேரமா கையை கை எடுக்கணும். கொஞ்சம் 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 அப்படி. ஆ, அது ஓகே.
శశి అన్న సరే.
ఆంధ్రప్రదేశం అంతా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిశుభ్రతగా ఉండాలని ఇటువంటి మనకు ఈ పథకము పెట్టారు. నెలకు మూడో వారంలో ఇది మనము ప్రతి ఒక్క చోట బాగా మనము జరిపించుకుంటాము. ఇట్లా పిల్లలు శుభ్రతగా ఈ వర్షాకాలంలో ఎప్పుడు శుభ్రతగా ఉండాలని రోజు స్నానం చేసుకోవాలి, మన గది శుభ్రత చేసుకోవాలి, మన బాత్రూమ్ శుభ్రంగా ఉండాలి. ఇప్పుడు వర్షాకాలము ఉంది కాబట్టి మనం వేడి తాగాలి, మంచి ఉడుకుగా అన్నము తీసుకోవాలి, టిప్ తీసుకోవాలి. అట్లా మనం పాటించినామంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. వచ్చిన మహిళా సోదరులు కూడా చెప్తున్నాను, మన పిల్లలను ఆరోగ్యంగా ఉండాలంటే హాస్పిటల్ పాలు కాకుండా మన పిల్లల్ని భద్రంగా చూసుకొని వాళ్ళకి కావాల్సిన ఆహారము వాళ్ళకి అందించాలని కూడా కోరుకుంటున్నాను.
మీకు అందరికీ తెలుసు, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం విస్తృతంగా ప్రభుత్వం కార్యక్రమాలు శానిటేషన్ వైపు కానీ, ప్లాంటేషన్ వైపు కానీ, గ్రీన్ డెవలప్మెంట్ కానీ, ప్లాస్టిక్ రిడక్షన్ కానీ ఈ కార్యక్రమాలపైన అవగాహన కార్యక్రమాలు చేపట్టడం, తదుపరి చర్యలు చేసుకోవడం అనేది ప్రతి నెల జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా మనం మన కార్పొరేషన్ పరిధిలో డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి లక్ష నలభై వేల టన్నుల యొక్క వేస్ట్ను కూడా రిమూవ్ చేసి ఆ ల్యాండ్ని గ్రీన్ ల్యాండ్గా డెవలప్ చేస్తూ ఉన్నాము. అది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు మనము చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి సారించి డోర్ టు డోర్ కలెక్షన్ కానీ, వేస్ట్ రోడ్డు మీద వేయడం కానీ తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డోర్ టు డోర్ కలెక్షన్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వేస్ట్ రిడక్షన్ అనేది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, ఇది కేవలం మున్సిపల్ సిబ్బంది యొక్క బాధ్యత కాదు. కాబట్టి నేను స్కూల్ టీచర్స్ ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, పిల్లలకు అవగాహన కల్పించండి, తద్వారా ఇంటికి కూడా సందేశం ఉంటుంది. ఎందుకంటే మనము కవర్స్ వాడతాము, లేదంటే వేస్ట్ వేరే మెటీరియల్స్ని జనరేట్ చేసే విధంగా అక్కడ బయట నుంచి క్యారీ చేస్తాము. అవి క్యారీ చేయకుండా రీయూజబుల్ మెటీరియల్స్ మనం వాడినట్టయితే వేస్ట్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి వేస్ట్ కలెక్షన్ కూడా రిడక్షన్ ఉంటుంది. కాబట్టి ఇది ఒక సామాజిక బాధ్యతగా భావించి, ఇది కేవలం మున్సిపల్ ఉద్యోగుల యొక్క బాధ్యత కాదు, ప్రజలందరి యొక్క సమిష్టి బాధ్యతగా భావించి ఈ వైపు కూడా మనం అడుగు వేయాల్సిన అవసరం ఉంది.